రాత్రంతా ఏం చేసినావు ఎరికేనా?
ఏం చేసిందే?
ఏం చేసినావా? రాత్రంతా ఒకటే గుర్రు కొట్టుడు, నాకు అస్సలు నిద్ర పట్టలే.
నిద్రపోయినాక గుర్రు కొట్టకుంటే చేన్ల పడ్డ బర్రెం కొట్టమంటావే, చేన్ల పడ్డ బర్రెం కొట్టమంటావే.
అబ్బా తమ్ముడు,
నువ్వు తాగుతే గుర్రు కొడతావు, ఇంకోసారి తాగితే మంచిగుండది.
ఎందుకు మంచిగా ఉంటుంది? కళ్ళు తాగితే మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
నేను చెప్తున్నది కళ్ళు గురించి కాదు, నీ తాగుడు గురించి.
సరే సరే చూద్దాం కానీ ఉర్రకే
సూసుడు కాదు, నువ్వు బయటకు పోతే పనికే పోవాలి. ఇంకా ఎటైనా పోయినావనుకో కాలు ఇరిసి పొయ్యిలో పెడతా.
ఉర్రకపా.
పోవుడు కాదు, మంచిగా ఉన్నోని పని దొంగని చేసిండ రాజుగాడు. ముందు ఆ రాజుగాడి సంగతి చెప్పాలి.
ఏయ్ నువ్వేమన్నంటే నన్నానే, మా మామనంటే మాత్రం మంచిగా ఉండే చెప్తాను.
కందకు లేని దురద కత్తికెందుకు అన్నట్టు మీ మామనంటే నీకెందుకు గుడుసుకొత్తంది?
ఇవరికి నందెట్టనో మా మామకు నేను కట్టనే.
నువ్వు నందివి కాదు పందివి.
నీ అవ్వ, మా మామ ఏం చేస్తాడు ఏమో.
ఏంటిదే మొక్క మీద నీళ్ళు కొట్టావు? ఇంత కళ్ళు కొడితే అయిపోగానే, ఇంత కళ్ళు కొడితే అయిపోగానే.
అట్లుంటది మనతోని ముచ్చట.
కళ్ళు కాదు, నీ కళ్ళు మీకు పడేయాలి.
నేనేం చేసిందే?
ఆ పొద్దాటికలు తాగుతున్నావు, పొద్దంతా పంటున్నావు. పొలం కాడికి ఎవరు పోతారు మరి?
పొలం ఏమున్నది, సంవత్సరం అంత ఉంటది, కానీ పొద్దాటి కళ్ళు 2 నెలలే ఉంటది.
అంటే 2 నెలల్లో తాక్కుంటూనే పంటవా? పొలం కాడికి పోవా? నీ పంగు పగులుద్ది.
ఏ నువ్వు ఆగే, పొలం పొలం అని ఎప్పుడు సాగొడతావేందే?
సావగొట్టుడు కాదు, పొలం కాడికి పోకపోతే, పొలం పండకపోతే మనం చత్తాం.
ఏంటిదే పొలం పొలం అని చంపుతున్నావు? ఇక్కడ ఉంటే నీ మాటలతోటి చంపదట్టున్నా నన్ను. తాటి చెట్టు కాడికి పోయి తాటి కళ్ళు తాగుతావు. ఏ
చెట్టంత మనిషిని గీడు మాట్లాడుతుంటే చెట్ల కింద పోతా అంటవా?
అవునే ముంగిస మూతిదానా, పొలం పొలం అని చంపుతాను, మరి చెట్టు కాడికి పోకపోతే పుట్ట కాడికి పోతానే?
నువ్వైతే తాగిరా, తంతే మీ తాతలు గుర్తుకు రావాలి.
తాగినాక తాతలేందే, ముత్తాతలు కూడా గుర్తుకొస్తారు. అవ్వా నీ అవ్వ ఇంటికాడుంటే ఏందే నీతోటి నొల్లి? నీ అవ్వ ఆ ప్రసాద్ గాని తీసుకొని కళ్ళు కన్నా పోతా.
రేయ్
అన్నా
ఏమ్రా రాజేష్, ఎటు పోతాన్నావు?
అన్నా అన్నా బయటికి పోతానన్న చెరువు కట్టకు.
అరే జల్దీ పోరా, పాయింట్ల గిడ పడ ఇక్క.
ఏ చల్ పోరా.
అన్నా అన్నా 2 నిమిషాలు అయితే అని పాయింట్లైన వాడే.
మామ నువ్వు తొవ్వ పొంటి ఎవరిని చేయబట్టి గుంజకే.
చెప్పురా. అరే చేయబట్టి గుంజ కూడా చీరబట్టి గుంజ అన్నారా?
ఏవా దేని బట్టి గుంజకు సప్పులేక పోదాం. నువ్వు తాగుతుంటే లొల్లి లొల్లి చేస్తావు.
అవురా అల్లుడు, తాగి నొల్లి చేయకపోతే తాగుడు ఎందుకురా? బండి మీద పోయేటోడు ఆరని కొట్టాలి, తాగినోడు చీరలు గుంజాలి.
మా కళ్ళు కుండకన్నా మాటలు నేర్పచ్చు కానీ నిన్ను మార్చుడు నాతోడు కాదు మామ. నీ ఇట్ట
అరా
ఎవరినివిరా బాడుకావు? నా చెయ్యబట్టి గుంజుదాన్నావు.
ఏ ఆవా నన్ను ఎవరు అంటాను, ఎప్పుడు చూడలేదా ఊళ్ళే?
సూత్తనైతే చేయబడతావా రా బాడుకావు?
కొంగు దొరకలేదే అందుకే చెయ్యి పట్టినా.
నల్ల మొక్క పోడా చెప్పు దేవుతుంది. ఇంట్లో అక్క చెల్లెలు లేరా నీకు?
ఏంటిదే లేరు, ఇంట్లో పెళ్ళం ఒక్కతే ఉన్నది, చిన్న పిల్లలకి నీకు నువ్వు వస్తావా?
ఒళ్ళెట్లుందిరా?
లోపట వేడిగున్నది, నువ్వు వచ్చి చల్లారుతావా?
అరే తాగుబోతు సచ్చినోడా, నీ పెళ్ళానికి చెప్తావురా, దంతా నీకు బుద్ధి వస్తుంది.
నాకు దాని బుద్ధి ఎందుకే, నీ ముద్దు కావాలి.
ఛీ పోరా కుక్క.
రా మామ, నీతో నాకు రంది పడే రా. నువ్వు రా మామ.
ఇడుగు రాళ్ళుడు నువ్వు.
మామ ఆమె అత్త చెప్తుంది కావచ్చే.
అరే అత్తకే కాదురా, అది ఒంగోలు గిత్త చెప్పుకొని పులిరా పులి, దేనికి భయపడది నీ అవ్వ. కారా అల్లుడు. ఏ సీత నన్ను కొడతావానే?
చిచి, మళ్ళీ తాగొచ్చినవా? చెప్పిన మాట చెవును పడేంత వరకు కూడా ఆగవా?
కక్కును కళ్యాణాన్ని ఎట్లా ఆపరో నీ మాటను కూడా నేను ఆపనే.
నీకేదో పొలం ఉందని పోటుగానమని నీకు ఇచ్చి పెళ్లి చేస్తే పొట్టకొన రాకి పంటనవా?
ఏయ్, ఇవ్వరు దాకా వండలేదే, ఇప్పుడు వండనా?
సీత, సీత, ఏం చేస్తున్నావు? బయటికి రా.
ఏమేం షీలా గిట్లొచ్చినావు?
నీ మొగడు చేసిన పనేమన్నా మంచిగుందా?
అయ్యో, అసలు నా మొగుడు పని చేస్తే కదా మంచో చెడో చెప్పడానికి.
నేను అన్నది ఇంట్లో చేసే పనులు కాదు, రోడ్డు మీద చేసే పనులు.
రోడ్డు మీద చేసిండా? మా ఆయన రోడ్డు మీద పనులు చేస్తుండా? ఏం చేసిండు?
నేను నడుచుకుంటా పోతా అంటే నా చేయబట్టి గుంజిండు, నా వేడి తగ్గి అంటాండు.
ఏయ్, ఏందే మీనొల్లి నీ అవ్వ పండనీరా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే.
నువ్వు ఈమె చేయబట్టి గుంజినవాటే కదా.
నేనెందుకు చేయబట్టి గుంజినే? గాజు మంచిగున్నాను చూసిందే.
ఛీ, ఇడు గాజు గమ్మతున్నదా? నువ్వు అన్న మాటలేమైనాయిరా మరి? నా పెళ్ళానికైనా వచ్చి చెప్పుకోమంటివి కదా.
ఏంటిదే కర్రెదానా, నా పిల్ల ముంగట అరే తొరే కొడతావా నన్ను? ఇప్పుడు నీ చేయబట్టి కూస్తేనే
ఏంది నా ముంగటే ఇంకొక అమ్మాయి చేయి పట్టుకొని గుంజుతా అంటావా?
మరే బర్.
నీ సంగతి చెప్తాను నిన్ను.
ఏంటిదే బాగా చూస్తానా నువ్వు? ఏంటిదే
ఏంది ఇంకొక అమ్మాయి చేయి పట్టుకొని గుంజుతా అంటావు, గుంజుతా అంటావు, గుంజుతా అంటావు.
బాబో వాయ్యో బాబో,
ఏంద్రా మీ లొల్లి?
నీకెందుకురా పిల్లి?
రేయ్ అన్న పిల్లేందిరా, సింహంరా.
ఏందిరా మీ అన్న సింహమా? అయితే గడ్డం గిక్కోమనరా.
నేను సింహం అంటానబ్బా, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
అరే అన్న గడ్డం గిక్కునుడేంద్రా, అన్న దమ్కి ఇస్తే దల్లే పడతావు.
ఏంది వీడు అన్ననా, నువ్వు తమ్మినివా? వీని ముఖం చూసినవారా? గబ్బిలాని ముంగట గంతులేష్టం లెక్క.
అన్నా నువ్వు అన్నా నాకు ఏ చేస్తా.
రే నువ్వు ఆగురా, నేను మర్డర్ చేసి మస్తు దినాలైంది.
ఏందిరా చెదలు పట్టిన పిండితోటి చపాతీలు చేసుకునేటోడా నువ్వు మర్డర్ చేస్తావా?
రేయ్ వీడు ఎక్కువ మాట్లాడుతా, రా.
అన్నా అన్నా కొట్టద్దని చెప్పన్నా.
అబ్బా
అయ్యో
రే ఆగండ్రా.
అన్నా నువ్వు కరగకే, ఎవ్వరిని కొట్టక చాలా రోజులు అవుతుంది.
అన్నా అని అనురాగంగా పిలిచినావు చెల్లె.
అన్నా కొడదామే, నీ బాధ్యత, నీ కాలు మొక్కుతూనే.
ఇంకెక్కడ కొడతారా ఈయనెవడన్నా? అన్నా అంటే ఛాయల బిస్కెట్ లెక్కలకు అరుగుతాడు, ఇక కొట్టాడు.
అన్నా ఈయనకి దిక్కుమాల సెంటిమెంట్ ఏందన్నా, వీడు కొట్టాడు మనల్ని కొట్టనీయడు.
అరే ఈయనకి ఆడోళ్ళ సోకు లేదు, ఓ పోరీల మోజు లేదు, ఈడేం రౌడీరా, ఈడు రౌడీల ఇజ్జత్ దిత్తాండు.
అన్నా ఈయన్ని కొడదామే.
అన్నా వద్దని చెప్పన్నా.
ఏంటిదే వీడు నీకన్నానా అంటే వీడు నాకు బామ్మడిది. అరే బామ్మడిది కాళ్ళొత్తురా కాళ్ళొత్తురా
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కాళ్ళదా.
అన్నా నన్ను ఆపకన్నా, వీడినేసేత్తన్నా, నన్ను ఆపకు.
రే అన్నా అని పిలిచిందిరా, వదిలేయ్, ఇక్కడ నుంచి పోదాం పారే.
అరే బామ్మడిది ఎటు పోతాన్నావురా? తాళ్ళల్లా ఒక ముంత కళ్ళు లేరా?
ముందు కళ్ళు కావాలా, మూసుకున్నాడు.
అన్నా ఈయన వేసేస్తానా?
ప్రసాద్, అరే ప్రసాద్, అరే సతీష్ గౌడ్ ఫోన్ చేసిండ్రా, ఏదో పని మీద పోతురా అంట, జల్ది రావురా తాళ్ళలో పోదాం.
ఏయ్ ఎటో
తెలియదానే తాళ్ళకు
తాగద్దని చెప్పినా కదా.
ఆరాలేడు పా.
వీళ్ళకు ఇట్లా కాదు, ఆ రాజుగాని పెళ్ళానికి చెప్తేనే ఆమె అయితేనే పక్కా తిక్క కుదురుతుంది. సీత, సీత,
ఏంటిదో చెప్పు, ఎందుకు గట్ల ఒరుతున్నావు?
నీ మొగుడు నా మొగుడు భలే సోపతి పట్టారు కదా.
కూసేగాడిదొచ్చి మేసేగాడిని చెడగొట్టినట్టుంది వాళ్ళ లెక్క.
వాళ్ళిద్దరు ఇట్లా కూసేగాడిదేవరో మేసేగాడిదేవరో తెలుస్తలేదు.
అవునవును, వాళ్ళిద్దరినీ చెట్టుకు గట్టేసి కొట్టనుండే.
ఎంత చెప్పినా మారతలేడు. కళ్ళంటే చాలు సొల్లు కరుతాండు.
నా మొగుడు సుతం కూడా అంతే, కళ్ళుంటే పెళ్ళాం కూడా అద్దనుకుంటుండు.
ఇలా నీ ఎట్లా మార్చుడో ఏమో తెలుస్తలేదు.
వాళ్ళని ఎట్లా మార్చుడో నేను చెప్తా.
అరే అల్లుడు, పొద్దాటి కళ్ళు తాకుంటే పొద్దెక్కి అంటే లేదురా.
అవు మామ, నీళ్ళు ఆగకుండా మంచిదే కానీ కళ్ళు ఆగకుంటే నాలుక గుంజుతాందే.
అల్లుడు చెట్లకి వచ్చినాం కాదురా, దమ్మరాదుదాం పారా.
అన్నా గంట సేపు గౌడు కళ్ళు చెప్పి ఇంకా అత్తలేడేందన్నా?
అరే చెప్పినాం కదా, అత్తడాగా రాదురా.
ఆడే చెట్టు మీద ఉన్నాడు. అన్నా అన్నా ఆ రాజేష్ కాడు ఇటే వస్తాండే, నిన్న బాగా మాట్లాడిందిగా, ఇవాళ పట్టు పడదాం.
అన్నా వాడు నేను బామ్మరిదన్నాడే, కళ్ళు తెమ్మని చెప్పిండు. అన్న చెప్పినట్టు నీయగానే పట్టు పడదామన్నా.
అన్న నమస్తేనే.
నమస్తేనా? నిన్ననేమో బామ్మరదన్నావు, ఇవాళ అన్నంటాను, అప్పుడే వరుసలు మారినాయిరా.
ఏమ్రా బలిసిందా, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు?
అన్నా నేను తాగితే మనిషిని కానీ ఏం గుర్తుండేదే, ఏమన్నా అంటే మనుషులు పెట్టుకోకే.
రేయ్ నువ్వు తాగితే మనిషి కాదు, మా అన్న తాగకపోతే కూడా మనిషి కాడు.
రేయ్ ఇక్కడ తోపేరి
మామ ఆ గౌడు చెప్పు కళ్ళు చెప్పినావా?
చెప్పినారా ఆ గౌడు ఇంకా అత్తలేడు.
ఏముందరే పోరగాళ్ళు.
అల్లుడు
మామ కటు అయితే నాకు
పొద్దాటి కళ్ళు లెక్కున్నారు అల్లుడు.
కూరగాయలు కసక్కున్నారే.
నరుకుతా.
అన్న ముంగట ఆడోళ్ళ గురించి అనద్దు గారా, సప్పేకుండు.
మేడం, ఏ గౌడు రా, తొందర కళ్ళు తీసుకురా. మావా ఒక్క నిమిషం రావా. మేడం మీరు ఈడనే ఉండండి. మావా వీళ్ళు నీకోసం వచ్చిల్లా నా కోసం వచ్చిల్లా మావా?
అల్లుడు, అరే అల్లుడు నా కోసం వచ్చిండ్రా.
మావా గిట్టు ఏమైతే నాకే మావా.
అరే కొడుకు ఆమె నాకురా, ఓకేనా?
అప్పుడుగా నువ్వు తీసుకో. ఓకే డన్.
అయితమని కానీ ఈ లేడీకి ఎందుకు వచ్చిండ్రా?
ఇంకెందుకు వస్తారు మావా, తాగడానికి వచ్చింది.
అంతే అంటావా? అరే గౌడును కలదేమని చెప్పాను దారా.
రే గటేం చూస్తారా, ఇటు చూడు రే.
రేయ్ వీడు తినడు, మనల్ని తిననీయడు. అంతే రైడు.
చీ మావా, ఈ ఆడోళ్ళు కూడా కళ్ళు తాగుతారా?
అరే కత్తులు లెక్కున్నారా, ఆగని రాదురా. ఏ గౌడు కళ్ళులే, ఆడోళ్ళు వచ్చిండ్లు, మంచి కళ్ళు పోయి మళ్ళీ మళ్ళీ రావాలి తాగేందుకు. నేను మళ్ళీ మళ్ళీ చూడాలి రా
చెలిపి మావా,
అన్నా. అలా ముంగట పెట్టే
తొందరగా నాకే కాడిపో మామ. నువ్వు అటు కూర్చో, నేను ఇటు కూర్చుంటా. ఏ గౌడ్ సాబ్, మా ఆడోళ్ళకి మంచి కళ్ళు పోయి.
రాయసన్న రోజు పోసేది పుట్ట మీద ఉన్నది, పోయాల మరి.
గౌడ్ సాబ్ పుట్టమి చెట్ట అయితే పోయి,
ఎట్లుంది కళ్ళు?
గౌడ్ సాబ్ పోయి. అబ్బా సతీసానా, నీ అవ్వ మన గురిజాల కళ్ళు కళ్ళే కళ్ళే, మళ్ళా నువ్వు పోతే ఆ కిక్కే వేరన్నా.
అబ్బా కళ్ళంటే కళ్ళే, తాళ్ళ గురియాల కళ్ళే కళ్ళు.
ఏ పిల్ల, రోజు వస్తావా? కలిసి కళ్ళు తాగుదాం.
ఏ బుజ్జి, రోజు నేను నీ కళ్ళు అయిపిస్తా, లేకుంటే నువ్వు నాకు కళ్ళు అయిపోయాలి, సరేనా?
ఏ పిల్ల, నేను చూస్తా ఉంటే కళ్ళు కుండ మీద పొంగిన నురుగ లెక్క నా మనసు పొంగుతుంది. నీ చెయ్యితో తుడుస్తావా?
అన్నా వాళ్ళు చూడే ఆడోళ్ళతో ఎట్లా చేస్తారు, బాగా ఓవర్ చేస్తారు.
ఏమ్రా బామ్మారి, నాకెళ్ళి బాగా చూస్తానేవేంద్రా?
బామ్మర్దా వచ్చినప్పుడు అన్నంటివి కాదురా, బలిసిందారా?
అరే అన్ననా సున్ననా, ఆడు నా బామ్మారిది, నా పెళ్ళానికి అన్న.
ఓ మామ, గా పనికి మాట్లాడితే మనకెందుకు మామ, ఫస్ట్ కీళ్ళ సంగతి చూద్దాం.
అబ్బా, ఈ మాటల తర్వాత గౌడన్న ముందు కళ్ళు పోయే. పోయే అన్న, పోయి తొందరగా.
అబ్బో పిల్ల, నువ్వు కళ్ళు తాగుతా ఉంటే నా గుండెల్లో ముళ్ళు గుచ్చినట్టున్నది.
ఏయ్ మీరు ఆగండి రా. ఏయ్ ముళ్ళు గుచ్చుకుంటుందారా నీకు? కత్తి గుచ్చుకుంటే ఎలా ఉంటుందో చూపించాలన్నారా?
ఏ ఆగురా. అరే నీ కత్తి తీసుకపోయి కూరగాయల గుచ్చుకో, నేను గీ పోర్ని నా చూపులతోటి కుచ్చుతా.
రేయ్ నన్నేమన్నా నేను ఊరుకుంటా గాని ఆడవాళ్ళని ఒక్క మాట అన్నా నేను భరించలేను రా. రేయ్ వీణ్ణి తీసుకెళ్ళి కొట్టిన చోట కొట్టకుండా వాయించాను రా, అది నా కళ్ళారా చూడాలి.
అరే అల్లుడు రారా.
మావా మావా
అరే బామ్మర్ది, తప్పైందిరా, ఇంకోసారి ఏమనరా.
అరే ఆగుర్రా, నిన్ను ఫస్ట్ నేను కొడతా.
అరే
నువ్వు కొట్టరా, నువ్వు కొట్టరా.
బాబు
చాలు
వావో వావో
అన్నా, ఇప్పుడు మొగోను అనిపించుకున్నావన్నా.
అవునా, నిజమా?
ఏయ్ ఏం చూస్తున్నావురా, పోయి మీ మామని తీసుకొచ్చుకోపో.
మామా
వావో వాయో అల్లుడు, కొట్టిన జాగలో కాల కొట్టకుండా కొట్టిల్లు అల్లుడు.
మామా అద్దాలు తింటావా మామా? లే నువ్వు చెప్తింటావా మామా? నీకు నోటి దూలా తాగుతే అద్దం తింటావా? నోటి దూల బాగానే తాగుతే. మామ నువ్వు ఇక్కడ కూర్చో, నేను అటు కూర్చుంటా.
సరే అల్లుడు.
నీకు ఇంత కొట్టిన సిగ్గురాలేదా?
సిగ్గచ్చింది కానీ నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఏంటి నీకు ఇంకా పెళ్లి కాలేదా?
పెళ్ళి అయింది కానీ పెళ్ళి చచ్చిపోయింది.
మరి ఈమెవరు?
వామ్మో నువ్వానే
అబ్బా మనం కూడా పెళ్లి చేసుకుందామా?
పెళ్ళా చేసుకో, చేసుకుంటావా?
అల్లుడు?
మామా మన పెళ్ళాలే దొరుకు మామా.
చంపురా వామ్మో అదే అదే
ఇంకో పెళ్లి కావాలా నీకు? నీ పెళ్ళం చచ్చిపోయిందా?
తాగనే అద్దే దండం పెడతా అద్దే.
ఇంకో పారి పొద్దాటి కళ్ళు గిద్దాటి కళ్ళు అంటావా?
పొద్దాటి కళ్ళేమో గాని నా పదాడు కూడా నాగానే. నీ అవ్వ కళ్ళు లేదు ఏం లేదు, వదిలిపెట్టే నిన్ను చూస్తే భయం అవుతుంది, చూస్తే భయం అవుతుంది.
పొలం పనులు చేసుకుంటావా?
చేసుకుంటేనే
చక్కగా ఉండలేదనుకో, మంచిగుండా చెప్తున్నా.
అదే అబ్బో తాగరే, ఈ దండం పెడితే తాగరే.
పీక మీద కాలేసి తొక్కుతా.
అద్దు అయ్యా
పూరీలు కావాలట పూరీలు. నడు నడు, చక్కా కొంపకు నడు.
అబ్బో మావా మావా
అల్లుడు
మామా పిచ్చి కుక్కని కొట్టాడు కొట్టింది మామా.
అల్లుడు, నిన్న పిచ్చి కుక్కని కొట్టాడు కొట్టింది అల్లుడు, నన్ను గజ్జి కుక్కని కొట్టాడు కొట్టింది అల్లుడు. అల్లుడు, ఇక్కడ నుండి పొద్దులదు మనకు, పడుపుదలదు, పండుదలదు, పొలం పని చేసుకుందాం అల్లుడు.
పని చేసుకుంటాం మామా. పొద్దాటి కల్లు తాగిండ్లు పొరక పొరక తన్నిర్రు అమ్మా.
అల్లుడు పా అల్లుడు.
Hi friends, welcome to Saika creations. చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గంట బెల్లుని మాత్రం గట్టిగా నొక్కండి, నిన్ను కాదు గంట బెల్లుని.
అదేంటో.